హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు వంకాయ అండి. చాలా చాలా బాగుంటుంది. పాతకాలం లాంటి వంట, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి వంకాయలు తీసుకోవాలి. తీసుకొని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని తరువాత ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి నల్ల వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలైనా పర్వాలేదు, ఏ వంకాయలైనా కూడా ఈ సేమ్ ప్రాసెస్ చేస్తే బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా వంకాయ ముక్కలు తీసుకున్న తర్వాత అందులో టమాటా పీసెస్ వేసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులోకి ఒక 2 స్పూన్స్ కారం, ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పెరుగు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. వంకాయ పీసెస్కి ఇవన్నీ కారం, సాల్టు, పెరుగు అన్నీ బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా పోపు దినుసులు వేసుకొని ఫ్రై అయిన తర్వాత అందులోకి తుంచుకొని ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 2 ఆనియన్స్ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకొని అల్లం వెల్లుల్లి వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. కూరకి టేస్ట్ కూడా చాలా బాగా యాడ్ అవుతుంది ఈ విధంగా ఫ్రెష్గా దంచుకోవడం వల్ల. తరువాత మనం కలిపి పెట్టుకున్న వంకాయ పీసెస్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక small request friends, first time channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. ఈలోపు కొంచెం ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోవాలి. తీసుకొని వాటర్ యాడ్ చేస్తూ ముందుగా కడుక్కొని వాష్ చేసుకొని తర్వాత చింతపండు రసం తీసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మూత తీసి కలుపుకున్న తరువాత వంకాయ పీసెస్ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఉడికిపోయిన తర్వాత మనము తీసుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం సరిపోలేదు అనిపించింది, అందుకోసం నేను సాల్ట్ యాడ్ చేశాను. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటే తయారైపోతుందండి పెరుగు వంకాయ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర పైనుంచి వేసేసుకోవడమే. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలు వచ్చేసి వంకాయ అసలు తినే తినరు, ఇలా చేసి పెట్టాను, వాళ్ళు ఇష్టంగా తిన్నారు. ఫైనల్గా తయారైపోయింది పెరుగు వంకాయ, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైసు చపాతీకి కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ తయారైపోయింది పెరుగు వంకాయ. Bye bye.